ఈ మధ్య కాలంలో ఏ హీరోకు లేని విధంగా young tiger NTR కి సోషల్ మీడియాలో ఫ్యాన్స్ భారీగా పెరిగిపోయారు. మరీ ముఖ్యంగా ట్విట్టర్ లో NTR ఫ్యాన్స్ ఓ రేంజ్ లో పెరిగిపోగా NTR కి సంబంధించిన ఏ చిన్న న్యూస్ కూడా నిమిషాల్లోనే ఇండియా వైడ్ గా, వరల్డ్ వైడ్ గా ట్రెండ్ అవుతూ సంచలనం సృష్టిస్తున్నాయి. ఇక రీసెంట్ గా young tiger N T R Bigg Boss reality షోలో అడుగు పెట్టబోతున్నానని అఫీషియల్ గా అనౌన్స్ చేయడంతో సోషల్ మీడియాలో young tiger NTR ఫ్యాన్స్ ఒక్కసారిగా రెచ్చిపోయారు. అతి కొద్ది సమయంలోనే ఏకంగా వరల్డ్ వైడ్ గా ట్రెండ్ చేస్తూ NTR పై తమకున్న ప్రేమను మరోసారి రుజువు చేసుకోగా ఈ షోకు కావలసిన దానికన్నా ఎక్కువ పాపులారిటీ ఇప్పుడు సొంతమైందంటున్నారు విశ్లేషకులు. ఈ రేంజ్ సక్సెస్ ను ముందే ఊహించే NTR ని ఈ రియాలిటీ షోకు ఎంపిక చేసినట్లు విశ్లేషకులు చెబుతున్నారు. అతి త్వరలో మొదలు కాబోతున్న ఈ షోతో NTR బుల్లితెరపై తన క్రేజ్ ను మరింతగా పెంచుకోవడం ఖాయమని, ఆ క్రేజ్ తన సినిమా కలెక్షన్లు భారీగా పెరగడానికి ఉపయోగపడతాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక young tiger NTR నటిస్తున్న latest movie Jai Lava Kusa official teaser అతి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సినిమా అన్ని అనుకున్నట్లు జరిగితే ఆగస్టు ఇరవై ఐదున కానీ సెప్టెంబర్ ఒకటిన కానీ ప్రేక్షకుల ముందుకు రానున్నట్లు సమాచారం. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.